రాష్ట్రంలో విద్యుత్ స్మార్ట్ మీటర్ల వివాదం ముదురుతోంది. స్మార్ట్ మీటర్ల వల్ల నష్టం లేదంటూ విద్యుత్ అధికారులు చేసిన ప్రకటనలు సిపిఎం తీవ్రంగా ఖండించింది. ఈ మేరకు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు సిహెచ్ బాబురావు, జిల్లా కార్యదర్శి నేతాజీ, నగర కార్యదర్శి నళినీకాంత్ సోమవారం మీడియాతో మాట్లాడారు. విద్యుత్ అధికారుల చేత రాష్ట్ర ప్రభుత్వం అబద్దాలు చెప్పిస్తుందని పేర్కొన్నారు. దమ్ముంటే ముఖ్యమంత్రి, విద్యుత్ శాఖ మంత్రి ప్రకటనలు చేయాలని డిమాండ్ చేశారు. స్మార్ట్ మీటర్లు పగలగొట్టాలని చెప్పడంతో పాటు కోర్టులో కేసు వేసిన వారు ఎలా కొనసాగిస్తారని సూటిగా ప్రశ్నించారు. ప్రజలపై విద్యుత్ భారాలు మోపడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తే ఉద్యమాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
అందరికీ స్వాగతం. ఈరోజు
ఓకే ఓకే.
రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ అధికారుల చేత అబద్ధాలు చెప్పిస్తూ ఉంది, అవాస్తవమైనటువంటి ప్రకటనలు చేపిస్తూ ఉంది. అధికారులతో ప్రకటనలు కాదు, ధైర్యం ఉంటే ముఖ్యమంత్రి గారు,
సిద్ధు అన్న.
విద్యుత్ శాఖ మంత్రి గారు ప్రకటనలు చేయండి. స్మార్ట్ మీటర్లు కరెక్టే అని ఈరోజు మీరు ధైర్యం ఉంటే ప్రకటన చేయండి. అంతేకాని అధికారుల చేత విద్యుత్ స్మార్ట్ మీటర్ల వల్ల నష్టం లేదు, భారం ఉండదు, పారదర్శకత వస్తుంది అని ఇటువంటి అబద్ధాలు చెప్పించడం ప్రభుత్వానికి తగదు. అందుకే ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి స్మార్ట్ మీటర్లు, విద్యుత్ బిల్లుల విషయంలో కొన్ని ప్రశ్నలతో ఈరోజు మేము ఆ ప్రశ్నలు విడుదల చేస్తున్నాం మీ ద్వారా. అందులో ముఖ్యమైనది, స్మార్ట్ మీటర్లు పగలగొట్టాలని కూటమి నేతలు, లోకేష్ గారు, తెలుగుదేశం నేతలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రకటించిన మాట నిజమా కాదా? ఆ రోజు తప్పైతే స్మార్ట్ మీటర్లు ఇవాళ ఎలా ఒప్పైనవి? స్మార్ట్ మీటర్ల ఒప్పందం జరిగింది మోడీ గారి ఆదేశాల మేరకు వైసీపీ ప్రభుత్వంలో జరిగిందన్నారు. మరి ఆ ఒప్పందాన్ని మీరు రద్దు చేయకుండా ఎందుకు కొనసాగిస్తున్నారు? రాష్ట్ర ప్రజలకి ముఖ్యమంత్రి గారు చెప్పాలి. స్మార్ట్ మీటర్ల ఒప్పందాలు అక్రమాలు, అవినీతిమయమని టీడీపీ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు హైకోర్టులో పిల్లేశారు, ఇంకా నడుస్తూ ఉంది.
తప్పని కోర్టులో మీరే పిల్లివేసి కూటమి బాధుడు, ఇప్పుడు ముగ్గురు బాధుడు, మోడీ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు. 2014-19 సంవత్సరంలో వినియోగించుకున్న కరెంటుకి బిల్లు కట్టేసిన దానికి 3,000 కోట్లు 36 నెలల నుండి వసూలు చేస్తున్నారు. కూటమి ప్రభుత్వంలో కూడా అది కొనసాగింది. ఇది నిజమా కాదా చెప్పండి. మనందరి బిల్లుల్లో వస్తున్నాయి. 36వ నెల కూడా మనం కిందటి నెలలో ఈ నెల బిల్లులో వచ్చింది మనకి. అలాగే ప్రపంచంలో ఏ వస్తువుకైనా వాడుకున్న సంవత్సరం తర్వాత 5 ఏళ్ల తర్వాత బిల్లు కట్టిన దానికి మళ్ళీ మాకు లోటు వచ్చిందని వసూలు చేయటం ఏ వస్తువుకైనా ఉందా? దేనికి ఉండదు. కానీ ఒక కరెంటుకే 5 ఏళ్ళు 10 ఏళ్ల తర్వాత కట్టిన బిల్లు చాలలేదని మళ్ళీ అందరు వినియోగదారుల దగ్గర వసూలు చేయటం. అందుకే మేము అడుగుతున్నాం, ఈ ట్రూ అప్ సర్దుబాటు ఛార్జీల విధానమే రద్దు చేయండి. ఇప్పుడు 2022-23, 23-24 2 సంవత్సరాలకి కలిపి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 15,485 కోట్ల రూపాయలు మన దగ్గర నుండి బిల్లుల రూపంలో వసూలు చేస్తున్నారు. బిల్లులు అందరూ చూడండి, ప్రతి నెల 40 పైసలు గత నెలలో ఉన్నటువంటి కరెంటు మీద యూనిట్కి 40 పైసలు ప్రతి నెల ప్రతి ఒక్కరి దగ్గరికి వసూలు చేస్తున్నారు. కూటమి పాలనలో కూడా ఇది కొనసాగుతోంది. ఈ పాపం మాది కాదంటున్నారు. ఈ పాపం అందరిది. కేంద్రంలో ఉన్న బీజేపీది, ఇప్పుడున్న టీడీపీ జనసేనది, గతంలో ఉన్నటువంటి వైసీపీది. ఈ పాపానికి అందరూ